ఈరోజు ఆదిలాబాద్ టౌన్ దుర్గానగర్లోని దుర్గామాత మందిరంలో శ్రీ నవశక్తి దుర్గామాత బ్రహ్మోత్సవాలు మొదటి రోజు ప్రారంభం జరిగినవి. పలు కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో రావడం కూడా జరిగింది. ఈ రోజు నుంచి 3 రోజులు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని శ్రీ కిషన్ మహారాజ్ గారు మరియు ఆలయ కమిటీ సభ్యులు చెప్పడం జరిగింది.
మాత్రే నమః. ఓం శ్రీమాత్రే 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 నమః. ఓం
నతే మహిత్వమన్వస్రవంతి ఉభే దేవి పరయతి పృథివ్యా విష్ణోదేవత్వం పరమస్య విచ్చే విచక్రమే శతదే పదం సమూఢవస్య పాదం ఆగం వైవస్వతో నో అభయం కృణోతు కర్ణం వనస్పతేరివాభినస్సీయతాగం రయిశ్చ జతానస్య జీపతిః పరం మృత్యో అనుపరే గిపంతా యస్తే సయుతరో దేవయానా. ఒకసారి లోపల లోపల దేవి కళ్యాణదాయని ఒకసారి నో అభయం కృణోతు వరుణం వరుణం వనస్పతే రివాభినస్సీయతా మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణ నమో. జగన్మాత్రే నమో నమః. కుంకుమోదకేన స్నపయామి. ఇంకా వేరే ఉన్నాయా? నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీవం సర్వభూతానాం ఈశ్వరేవం సర్వభూతానాం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి ఆయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో వామాయతనం వేద భోగో.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
నమో దుర్ముఖ్య నమః. భేదవాయ నమో కర్కాయ నమో నంభోచ నమో మాలిన్య నమః. ఓం మంత్రయోగిన్య ఓం కాలాగ్నియోగిన్య నమో మహాయోగిన్య నమః. చక్రాయ నమః కుండల్య నమో ఓం కావాలుక్య నమః. ఓం కౌబేర్య నమో యమదూత్య నమః. ఓం కరాయ నమో కౌశిక్య నమః. ఓం యక్షిణ్య నమో భక్షిణ్య నమో వీరగోమార్య నమః. మంత్రవాహినో విశాలాక్ష నమో కార్ముఖ్య నమః. వ్యాఘ్ర్య నమో మహారాక్షస్య నమః. ఓం ప్రేతపక్షిణో ధోకట్య నమః. వికటాయ నమః. ఓం ఆదిత్య నమః ఆదిత్య నమః పాపేభ్య నమః. ఓం అపోత్తాయ నమః యమాయ నమో విస్తావిత్ర్య నమః. ఓం సవితాయ నమః. కుబేరాయ నమో ఈశానాయ నమః. దేవతాభ్య నమః. ఆవాహిత మండపస్థ దేవత మహాకాళ మహాలక్ష్మీ మహాజగన్మాత్రే నమో నవదుర్గా దేవతాయ నమః. ధూపమాగ్రాపయామి. అయ్యగారికి ఇచ్చేసాడు. జీవనంచ దిశో దిశ. ఆవాహిత మంత్రోక్త మండపస్థ దేవతాభ్య నమః. సాక్షాత్ దీపం దర్శయామి. శక్తి పరం జ్యోతి జగదీశ్వరి రావే జనని రావే అంబా వైష్ణవి ఆది శక్తి పరం జ్యోతి జగదీశ్వరి రావే జనని రావే కామేశ్వరి దేవి కళ్యాణి జయ దుర్గే శర్వాణి లోకైక జనని రావమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం శ్రీశైల భ్రమరాంబ చిద్రూపి జగదాంబ అంబా శాంభవి శారదాంబ రావే కామాక్షి మీనాక్షి కాశీ విశాలాక్షి కాత్యాయని వేగా కదలి రావమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం అంబా వైష్ణవి ఆది శక్తి పరం జ్యోతి జగదీశ్వరి రావే జనని రావే కామేశ్వరి దేవి కళ్యాణి జయ దుర్గే సర్వాణి లోకైక జనని రావమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం శ్రీరాజ రాజేశ్వరి చిత్కాలం భోదిని శ్రీమన్మహామండలాధీశ్వరి సావిత్రి గాయత్రి సాక్షాత్ మహాలక్ష్మి కాత్యాయని వేగా కదలి రావమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం పృథివీ తేజో మారుతాకాశ జల పంచ భూతాత్మకే విశ్వమూర్తి రావే నగరాజ ప్రియపుత్రి నటరాజ పత్ని కాత్యాయని వేగా దయచేయో మంబ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం శ్రీకారి భవ్య దుర్గా దివ్యా వాణి రావే ఓంకారి నవదుర్గి శ్రీకారి శ్రీలక్ష్మి ప్రత్యక్ష మధుమమ్మ పరివారమమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం అంబా వైష్ణవి ఆది శక్తి పరం జ్యోతి జగదీశ్వరి రావే జనని రావే కామేశ్వరి దేవి కళ్యాణి జయ దుర్గే సర్వాణి లోకైక జనని రావమ్మ. మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం దేవాది దేవి మంగళం మంగళం. రణ్యపాత్రం పూర్ణం దదాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి. మంగళం శ్రీ మహాలక్ష్మీ శారదాయై చ మంగళం మహిషాసురమర్దిన్యై మహాదేవ్యై చ మంగళం జగన్మాత్రే మంగళదేవతాభ్య నమః. కర్పూర మంగళ నీరాజనం నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పదే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష జగదీశ్వరి శ్రీ మహాకాళ మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రోమణి గౌరీ శంకర లక్ష్మీ నారాయణ వాణి గర్భ జగన్మాత్రే నవదుర్గా దేవతాయి మండప
ఆవివేశः సప్తహస్తా చతుస్సృంగः సప్తవ్యూహోద్విశేషకः త్రిపాత్ప్రసన్నవదనः సుఖాసీనः సుశిష్టः స్వాంగు దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తథా బిభ్రదక్షిణహస్తైస్తు శక్తిమన్నం శుచం స్రువం తోమరం వ్యజనం వామే గుదపాత్రం చ ధారయన్ మేషారూఢం జటాబద్ధం. ఎక్కువ వెయ్యకు వెయ్యకు. ప్రసన్నో భవ వరదో భవ
కార్తిక్.
త్రిపాత్ ప్రసన్నవదన సుఖాసీన సుచిత్తా స్వాంగు దక్షిణే పార్శ్వే దేవీం వామే సుధాం తదా బిభ్రదక్షిణహస్తైస్తు శక్తిమన్నం శుచం ధ్రువం తోమరం సౌరణం ధూమద్వయం లోహితా సప్తా సర్వకా అగ్నాయ ఇదం నమః. సుతోపదేశం ప్రదానం కృత్వా విఘ్నేశ్వరస్వామి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఆవాహన దక్షాం పుష్పం పాదయోపాద్యమస్తు అర్ఘ్యం ఔపచారిక స్నానం హరిద్రాచూర్ణం కుంకుమాచూర్ణం సమర్పయామి. బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాత్. విఘ్నేశ్వరస్వామి నమః. కర్పూరమంగళ నీరాజ సమర్పయామి. భోలే యజ్ఞేశ్వర భగవాన్ కీ జై. వైశ్వానరాయ లాదీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. విఘ్నేశ్వర స్వామి నమః. ఆత్మదక్ష నమస్కార పూర్వక వేదోక్త మంత్ర పుష్పాంజలి సమర్పయ. బోల యజ్ఞేశ్వర భగవాన్ కీ జై. మహాగణాధిప ఆనశృణ్వన్నో దివిస్సీద సాదనం స్వాహా. జ్యేష్ఠరాజం బ్రహ్మ.
बोलो श्री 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 किशन जी महाराज की, दुर्गा माता की।
ఇది మోస్తారా?
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మా, నా మనవి ఆలించిన.
27వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు అమ్మవారికి మనము చుట్టూ అమ్మవారిని తిప్పుకుంటూ పాటలు పాడుకుంటూ భజన చేసుకుంటూ పల్లాకి సేవ ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడా రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. జై భవానీ.
బ్యాండ్ నడని, బ్యాండ్ వాళ్ళు రమ్మను. ఈడ వచ్చి అటేం చేస్తున్నారు వాళ్ళు? ఆ? ఒక దమ్ము కొడితేనే కదా.
తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మః స్వస్తి విరతి దుర్గా విశ్వాహ ఓశ్చ పృథివీ బహుళాన సంయోః విశ్వాని నో దుర్గా జాతవేదస్సింధున్ననావ దురితాదిపరసి జగన్మాత్రే నమో నమః. ఉపచార గంధం కుంకుమ హరిద్రాచూర్ణం పుష్పమాలికా సమర్పయామి.
बोलो
వయం వయం దూర్మామః భావాయ మంత్రధూమాగ్రాపయామి
మాతా.
ఓం శ్రీ మాతా జయ మాతా జయ జయ మాతా అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి అంబ పరమేశ్వరి అఖిలాండేశ్వరి ఆది పరాశక్తి పాలయ మాం, ఆది పరాశక్తి పాలయ మాం, అంబ పరమేశ్వరి అఖిలా. ఆది మూలము నీవు జగదీశ్వరి, ఆది కారణము నీవు పరమేశ్వరి.
యదన్నేనాతిరోహతే.
अबध्नन् पुरुषं पशुं यजुस्तस्मादजायत तस्मादस्वा अजायत। अधिपत इदं न मम। ॐ गणानां त्वा गणपतिगुं हवामहे कविं कवीनामुपमश्रवस्तमम् ज्येष्ठराजं ब्रह्मणां ब्रह्मणस्पत आनशृण्वन्नोतिभिः सीदसादनक्कु स्वाहा। महागणाधिपतय इदं न। त्वं वाङ्मयस्त्वं चिन्मयः त्वमानन्दमयस्त्वं ब्रह्ममयः त्वं सच्चिदानन्दाद्वितीयोऽसि स्वाहा। त्वं प्रत्यक्षं ब्रह्मासि त्वं ज्ञानमयो विज्ञानमयोऽसि। सर्वं जगदिदं तत्तो जायते सर्वं जगदिदं तत्तत्तिष्ठति। मूलमन्त्रवरं करिष्ये। ॐ कात्यायनाय विद्महे कन्याकुमारि धीमहि तन्नो दुर्गे प्रचोदयात् स्वाहा। ॐ कात्यायन।
ఈరోజు మన స్థానిక ఆదిలాబాద్ నవదుర్గ నగర్లో మరియు నవదుర్గ ఆలయంలో మన కిషన్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యంలో మహారాజ్ గారు స్థాపించినటువంటి ఈ యొక్క మందిర 27వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా పొద్దుటి నుండి గౌరీ గణపతి పూజ, పుణ్యావాచనము, భద్రమండల, యోగిని, వాస్తు, క్షేత్రపాలక, ఆదిత్యాది నవగ్రహ దేవత పూజలు ఇంతవరకు మనము సమయానుకూలంగా చేసుకున్నాము. ఇప్పుడు హోమ కార్యక్రమం ఉంటుంది. ఈరోజు మొదలైంది ఈ కార్యక్రమము, 3 రోజులు ఉంటుంది. ఈరోజు మొదలుకొని మూడో రోజు వరకు మనకు యథావిధిగా ప్రతిరోజు పొద్దున పూజలు, హోమము, భజన, సత్సంగాలు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మరి కిషన్ మహారాజ్ గారి యొక్క ఆధ్వర్యం జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ ఆదిలాబాదు పట్టణ భక్తులందరూ కూడా ఇలాంటి కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు మరి మహారాజు యొక్క కృపకు పాత్రులై అందరూ తరించవలసిందిగా తెలియజేస్తున్నాం. జై భవానీ. ఓం తత్సత్.
ఓం శ్రీమాత్రే నమః. ఆదిలాబాద్ భక్తులందరికీ నా యొక్క నమస్కారం. అమ్మవారి ఆశీర్వాదం వాళ్ళందరికీ ఇంటింటి అందాలని ఆశిస్తున్నాం. 1997 మే 15 రాత్రి 12 గంటలకు అమ్మవారు వెలిసింది స్వయంభుగా.
మనం అప్పటి నుంచి ఇంతవరకు బ్రహ్మోత్సవాలు మనం చేస్తూనే ఉన్నాము. యథావిధిగా ఎందరో 10 భక్తులు, 20 భక్తులు, ఎందరు భక్తులు వచ్చినా ఆ భక్తులతో మనం కార్యక్రమం చేస్తున్నాము. ఆదిలాబాద్ పట్టణం కాకుండా బయట సుఖ జనాలు బయట నుంచి వస్తున్నారు. కాబట్టి ఆ అమ్మవారి ఆజ్ఞానుసారం ఈ బ్రహ్మోత్సవాలు మనం చేస్తున్నాం. కాబట్టి ఆదిలాబాద్ పట్టణ వాసులు ఎంత పుణ్యాత్ములు అంటే మనకు ఒక శక్తిపీఠం వెలిసింది ఇక్కడ. కలియుగం దేవత అయిన ఆదిశక్తి జగదంబ నవశక్తి దుర్గా ఎందరో మందికి సంతానం లేని వాళ్ళకు కానీ, పెళ్లి కాని వాళ్ళకు కానీ, ఏదో సమస్యలతో బాధపడే వాళ్ళకు కానీ అలా కోరికలు తీరుస్తుంది, కొంగు బంగారం చేస్తుంది అమ్మవారు. ఇటువంటి శక్తిపీఠం మీద మనం వచ్చి బట్టి అట్లా వచ్చి 108 ప్రదక్షిణ చేసి బాధ చెప్పుకుంటేనే తీరుస్తుంది అమ్మవారు. కాబట్టి మన ఆదిలాబాద్ పట్టణ వాసులు చాలా అదృష్టవంతులు అనుకుంటా నేను. ఎందుకంటే ఆదిలాబాద్లో ఒక పుణ్యక్షేత్రం కావాలని మేము ఆశిస్తున్నాం. ఇదే రకంగా అందరూ భక్తులు శుక్రవారం, మంగళవారం రోజు సుఖ చాలా వస్తున్నారు. అమాస పున్నాలకు కూడా వేరే పక్క రాష్ట్రాల నుంచి, పక్క రాష్ట్రం అంటే హైదరాబాద్, నిజామాబాద్, కరీంనగర్ కానీ మహారాష్ట్ర నుంచి కానీ ఎందరో జనాలు వస్తున్నారు. తాగుడు తిని వాళ్ళే కానీ, మాంసం సేవించే వాళ్ళు కానీ వీళ్ళంతా సుఖ మన దగ్గర కంకణం కట్టుకొని వాళ్ళు సుఖ తాగుడు తిండి బంద్ చేసుకుంటున్నారు. ఎందరో మంది నిష్టగా ఉంటున్నారు. మన అమ్మవారు పేరు చెప్పంగానే అమ్మో అమ్మవారు బాగా పవర్ఫుల్ శక్తి, అక్కడ పోయి దర్శనం చేసుకోవాలి, ఎన్నో పనులు అవుతున్నాయని చాలా మంది భక్తులు వస్తున్నారు మన దగ్గరికి. కావున ఇదే రకంగా మన ఆదిలాబాద్ పట్టణ వాసులకు సుఖ ఈ బ్రహ్మోత్సవాల్లో మేము ఈసారి మొన్న శతచండీ యాగం చేశాం కాబట్టి పాంప్లెట్స్ కానీ పోస్టర్స్ కానీ మేము మార్కెట్లో ఏం పెట్టలేదు. కావున ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు వాళ్ళే మన గుడికి బ్రహ్మోత్సవాలు నడుస్తున్నాయని తెలిపించుకొని వాళ్ళు రావాలని ఆశిస్తూ ఉన్నాము మేము. కాబట్టి ఇవాళ కార్యక్రమం మధ్యాహ్నం వరకు జరిగినది. సాయంత్రం శోభాయాత్ర అంటే మన గుడి చుట్టే ఇప్పుడు మనం శోభాయాత్ర చేసుకుంటున్నాము. అంటే బయటకు వెళ్ళలేకపోతున్నాం, వెళ్ళలేమన్నమాట. ఎందుకంటే ఎండ బాగున్నది కాబట్టి. మళ్ళీ రేపు పొద్దున గౌరీ గణపతి పూజ, నవగ్రహ పూజ, అగ్నిహోత్రం, చండీయాగం జరుగును. మధ్యాహ్నం తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం ఉంటుంది. మళ్ళీ అదేవిధంగా మళ్ళీ రేపు సాయంత్రం సుఖ అమ్మవారి మన అమ్మవారికి లక్ష దీపార్చన అంటే దీపాలతో మండపం అలంకరణ చేస్తాము. అదే రకంగా మళ్ళీ 16వ తారీఖు రోజు పొద్దున మళ్ళీ గణపతి గౌరీ పూజ, చండీ యాగం జరుగును. 11 గంటల నుంచి కుంభాభిషేకం జరుగును 12 వరకు. మళ్ళా 12 గంటలకు పూర్ణాహుతి జరుగును. మళ్ళా ఆరతి ఇచ్చి మహాప్రసాదం కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ మూడు రోజులు జరిగే కార్యక్రమం భక్తులందరూ రాగలరు, అచ్చి పునీతులు కాగలరని ప్రార్థిస్తున్నాను. ఓం శక్తి నమః.
మీరు చేసే కార్యక్రమాలు ముందుగా మాకు తెలుపగలరు. మీరు చేసే ప్రతి కార్యక్రమాలు Meekosam Mee tvలో రావాలి అంటే మీరు ఛానల్ వాట్సాప్ నంబర్కు వీడియోలు పంపగలరు. సెల్ 9490739246.